మత్స్యకారులకు సంబంధించి రెండు వందల పదిహేడు జీవోను తీసుకొచ్చి మత్స్యకార జీవితాల్లో నష్టం కలిగించే జీవో ఆ రోజు వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చి మత్స్యకారుల జీవితాలను నాశనం చేసింది. ఆ జీవోను ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అచ్చెన్నాయుడు గారి నాయకత్వంలో రెండు వందల పదిహేడు జీవోను రద్దు చేసి ఈ రాష్ట్రంలో వేలాది మత్స్యకార కుటుంబాల భూములను మత్స్యకారులే సాగు చేసుకొని జీవించే హక్కును ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన మత్స్యకారులందరికీ కేటాయించడం, రెండు వందల పదిహేడు జీవోను రద్దు చేయడం హర్షణీయం. మత్స్యకారుల తరపున, ఈ రాష్ట్ర మత్స్యకారులందరి తరపున చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అచ్చెన్నాయుడు గారిని, మా స్థానిక శాసనసభ్యులు సిరిసమ్మ గారిని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.